Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో బెస్ట్ 8 లో కాస్ట్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. మంచి ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి ఇటు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా వస్తాయి అనమాట అండి. ప్రాపర్టీస్ అనేవి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయన్నమాట. కార్పార్కింగ్ సౌకర్యంతో మనకి కేవలం 17,70,000 ఆర్పీ ప్రైస్ కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి 17 లక్షల నుంచి 31 లక్షల మధ్యలో 8 లో కాస్ట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు.
సో మనం మాట్లాడుకునే ఫస్ట్ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి కేవలం 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం మనకి కిలోమీటర్ దూరంలో వస్తుంది అనమాట. ఇక్కడ చెన్నై కోల్కతా నేషనల్ హైవేకి కేవలం 200 మీటర్స్ దూరం అండి. సో ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ అనేది 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 935 SFT అనేది వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 19,89,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మాకు కాంటాక్ట్ చేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ఫ్లాట్ అనమాట. మనకి ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేట్ అనేది ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి పెద్ద ఎస్ఎఫ్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్ అనేది 19,89,000 అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ ఆక్షన్లో ఎవరు రాకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రీజ్మెంట్ అనేది చేసి ప్రాపర్టీ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. గొల్లపూడి వన్ సెంటర్కి దగ్గరలో టీడీపీ ఆఫీస్ పక్కన మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి కార్పార్కింగ్ సౌకర్యంతో. సో ఇది ప్లింత్ అనేది చూసుకుంటే మనకి ఇక్కడ 754 SFT అండి. కామన్ ఏరియా అనేది 270 SFT అనేది ఇచ్చారనమాట. కార్పార్కింగ్ కింద 90 SFT అనేది ఇచ్చారండి. టోటల్గా మనం చూసుకుంటే 1020 SFT అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి.
సో చూడొచ్చు, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అంటే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అండి. సో ఈ ఫ్లాట్ అనేది ఇప్పుడు మనకి కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఫ్లాట్ పరంగా ప్రెసెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. అంటే మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేస్తానంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి కేవలం 5 కిలోమీటర్ దూరంలో ప్రసాదంపాడు వికాస్ స్కూల్కి బ్యాక్ సైడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇటు రామవరప్పాడు రింగ్కి, అదేవిధంగా బెంజ్ సర్కిల్కి, ఈ విధంగా మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 950 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 34.5 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ప్రెసెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్గా లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. సో ఇదంతా కూడా మనకి విండోలో నుంచి అయితే కొంచెం కవర్ చేసాం అనమాట అండి. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది మనకి ఎల్ షేప్ హాల్ స్పేస్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, చుట్టూ కూడా మనకి వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి ప్రాపర్టీ అనేది ఇప్పుడు 30,48,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసుకున్న తర్వాత తీసుకోవచ్చండి ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్ లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉండే వాటర్ ట్యాంక్ రోడ్లో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం మనకి 17,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ అండి ఈ ఫ్లాట్ అనేది మనకి.
సో చూడొచ్చు మీరు, ప్లింత్ ఏరియా అనేది 750 SFT అనేది వస్తుందండి. కామన్ ఏరియా కింద 100 SFT అనమాట. కార్ పార్కింగ్ కింద 100 SFT అండి. సో మనకి ఇది యనమల కుదురు ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వస్తుంది అనమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి ఇక్కడ సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ తోటి గేట్ అనేది ఇచ్చారనమాట. సో చుట్టూ కూడా మనకి సొంద అనేది ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో చూడొచ్చు మీరు, లోపల వీడియో కూడా ఉందన్నమాట. ఒకసారి చూద్దామండి లోపల వీడియో అనేది. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. వాల్స్ అన్ని కూడా వాల్కరీ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. బెడ్రూమ్ స్పేసెస్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. సో మనకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 17,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది 18 లక్షలు అవ్వచ్చు, 18.50 అవ్వచ్చు, 20 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మనకి 18 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గొల్లపూడి 1 సెంటర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో బిగ్ 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో SFT పరంగా చూసుకుంటే 1400 SFT అని వస్తుంది అనమాట, కార్ పార్కింగ్ సౌకర్యంతో. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది మనకి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది 1200 SFT అండి. కామన్ ఏరియా కింద 100 SFT అనమాట. సో టోటల్ SFT అనేది మనం చూసుకుంటే 1400 SFT వస్తుందండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనం ఫ్లాట్ లోపల కూడా చూద్దామండి. సో ప్రెసెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. ఇక్కడ విండోలో నుంచి అయితే చూపిస్తున్నారండి. చూద్దాం ఈ విండోలో నుంచి అయితే మనం ఎంట్రన్స్ ఇక్కడ మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ ఇచ్చారనమాట. అలానే ఎంట్రన్స్ సింహదారం అనేది టేక్వుడ్ సింహదారం అనేది ఇచ్చారండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్ గా డిజైన్ అయితే చేశారనమాట. సిమెంట్ ట్రాక్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కరీ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే POP ceiling కూడా చేయించారనమాట. సో మనకి ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనకి తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 27 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది సో ఇది కూడా మనకి గొల్లపూడిలోనే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇది మనకి వెస్ట్ బైపాస్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ల్యాంకో ప్రైమ్ లొకేషన్ ఆఫీస్కి చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇది మనకి అన్ఫినిష్డ్ అపార్ట్మెంట్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది 900 SFT వస్తుందండి. కామన్ ఏరియా కింద 225 SFT అనమాట. కార్పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. టోటల్ SFT అనేది చూసుకుంటే మనకి 1225 SFT అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద 43.28 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది మనకి నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ అనమాట. సో మనకి ఇప్పుడు యాస్టీజ్ ఎలా ఉందో ఇలానే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్ చేస్తారండి. మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ విధంగానే మనకి స్ట్రక్చర్ ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటే బ్యాంకాక్స్లో 21,38,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు రీజనబుల్ అనిపిస్తే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది సో విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది అన్ఫినిష్డ్ 3 BHK flat అనమాట. దీని SFT అనేది చూసుకుంటే 1784 SFT అనేది వస్తుందండి. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో మనకి ఇలానే మనకి బ్యాంకాక్స్లో అయితే తీసుకోవాల్సి వస్తుందండి. సో చూడొచ్చు మీరు, ఇక్కడ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అలానే వాకింగ్ ట్రాక్ ఉంది, వాటర్ ఫౌంటేషన్ ఉంది. ఒక మంచి CRDA approval flat అనమాట అండి. ప్రాపర్టీ అనేది మనకి అన్ఫినిష్డ్లో అయితే ఉందన్నమాట. సో ఇదంతా హాల్ స్పేస్ అండి, బెడ్రూమ్ స్పేసెస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇదన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి మొత్తం రెడీ అయ్యి సేల్ చేయాలనుకుంటే సుమారుగా ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది 80 ల్యాక్స్ నుంచి 90 ల్యాక్స్ దాకా ఉందండి. కానీ మనకి అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనేది 30 ల్యాక్స్ ఆర్పీ ప్రైస్ కింద బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో డిపెండ్ చేస్తే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. NSM high school రోడ్లో మనకి పడమట డొంక రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 26 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది 1078 SFT అండి. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట.
సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఇప్పుడు 28,34,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి 29 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఇందులో మీకు ఇవన్నీ కూడా మనకి బెస్ట్ లో కాస్ట్లో 8 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్ని కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే.